వదిలేసిన తర్వాత నా కొడుకు ఎప్పుడు వస్తాడా, బిడ్డ ఎప్పుడు వస్తాడా ఎదురు చూసినట్లయితున్నది. మరి మన గ్రామంలో ఉన్న పిల్లలందరినీ కూడా ఖచ్చితంగా మన స్కూల్లో ఉంటే బాగుంటుంది. ఎందుకంటే ఒకవేళ మన గ్రామస్తులు ఆలోచించకపోతే అందరి పిల్లలు ప్రైవేట్ స్కూళ్ళకు మరి బడి మానేసినట్లయితే ఉన్న స్కూల్ కూడా వెళ్ళిపోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి దయచేసి ఇదంతా మన చేతుల్లో ఉంది కాబట్టి మీరు అందరూ ఆలోచించాలని చెప్పేసి కోరుకుంటూ మరి బాల కార్మికులుగా మార్చొద్దని చెప్పేసి ఒక పాట ఒకసారి విందాం. బరువులు మోసే బాలలం మేం బాల కార్మికులం, బాధ్యత పెంచే బాలలం మేం బాల కార్మికులం.
బరువులు మోసే బాలలం మేం బాల కార్మికులం, బాధ్యత పెంచే బాలలం మేం బాల కార్మికులం.
బాల కార్మికులం మేము బాల కార్మికులం, బ్రతుకంత బాధలతో కాలమెల్లాదీసే బాల కార్మికులం.
బరువులు మోసే బాలలం మేం బాల కార్మికులం, బాధ్యత పెంచే బాలలం మేం బాల కార్మికులం.
అయ్య చేసిన అప్పులు మోస్తూ అవ్వ పెట్టే తిప్పలు చూస్తూ,
అవ్వ పెట్టే తిప్పలు చూస్తూ, అవ్వ పెట్టే తిప్పలు చూస్తూ,
అయ్య చేసిన అప్పులు మోస్తూ అవ్వ పెట్టే తిప్పలు చూస్తూ,
అవ్వ పెట్టే తిప్పలు చూస్తూ, అవ్వ పెట్టే తిప్పలు చూస్తూ,
బాలేంద్రుగా పాటలు పాడుతూ పనులన్నిటినీ చక్కగా చేసి గంజి కట్టుకుంటే మేము తింటాం, కన్నీళ్లతో కడుపు నింపుకుంటాం.
బరువులు మోసే బాలలం మేం బాల కార్మికులం, బాధ్యత పెంచే బాలలం మేం బాల కార్మికులం. బరువులు మోసే బాలలం మేం బాల కార్మికులం, బాధ్యత పెంచే బాలలం మేం బాల కార్మికులం.
దేశాన్ని ఏలే నాయకులారా, రాజ్యాంగం మార్చే మేధావులారా,
రాజ్యాంగం మార్చే మేధావులారా, రాజ్యాంగం మార్చే మేధావులారా,
దేశాన్ని ఏలే నాయకులారా, రాజ్యాంగం మార్చే మేధావులారా, రాజ్యాంగం మార్చే
మేధావులారా, రాజ్యాంగం మార్చే మేధావులారా.
మా చదువులకు ఊతమివ్వండి, మేధస్సుకు చేయూతనివ్వండి, మా బాల్యానికి భరోసానిచ్చి భవిష్యత్తుకు మీరు ఆసరవ్వండి.
బరువులు మోసే బాలలం మేం బాల కార్మికులం, బాధ్యత పెంచే బాలలం మేం బాల కార్మికులం. బరువులు మోసే బాలలం మేం బాల కార్మికులం, బాధ్యత పెంచే బాలలం మేం బాల కార్మికులం.
బాధ్యత పెంచే బాలలం మేం బాల కార్మికులం,
బాధ్యత పెంచే బాలలం మేం బాల కార్మికులం.